యంగ్ మరియు సెన్సేషనల్ బ్యూటీ శ్రీలీల గురించి టాలీవుడ్లో పెద్ద హంగామా జరుగుతోంది. తన అందం, అభినయం, డ్యాన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ఈ బ్యూటీ ఇండస్ట్రీలోకి వచ్చిన కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్ హోదా దక్కించుకుంది. తన సోషల్ మీడియా యాక్టివిటీతో క్లీన్ ఎంటర్టైనర్గా పేరు పొందిన శ్రీలీల తాజాగా తన అభిమానులతో ఇన్స్టాగ్రామ్ ద్వారా చిట్చాట్ నిర్వహించి ప్రేమ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రేమ గురించి ఆమె అభిప్రాయం ఇలా ఉంది. మీరు ప్రేమను కనుగొంటే గాలి కూడా వెళ్ళనంత గట్టిగా దాన్ని పట్టుకోండి. ఆమె ఈ మాటలతో తన భావాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇవి ఇప్పుడు నెట్టింట వైరల్ అయ్యాయి. ఆమె కామెంట్స్ చాలా సింపుల్ మరియు బలమైనదిగా అనిపిస్తున్నాయి. ఫ్యాన్స్ ఈ మాటలను పట్ల ప్రత్యేక ఆసక్తి చూపుతున్నారు. అదే సమయంలో కొద్ది రోజులుగా శ్రీలీల మరియు బాలీవుడ్ స్టార్ కార్తిక్ ఆర్యాన్ మధ్య ప్రేమ వార్తలు తీవ్రంగా చర్చ జరుగుతున్నాయి. శ్రీలీల ప్రస్తుతం కార్తిక్ ఆర్యాన్తో బాలీవుడ్లో తన డెబ్యూ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. చిత్రానికి సంబంధించిన సెట్స్లో ఇద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా వైరల్ అయింది. కొన్ని behind the scenes pics social మీడియాలో ట్రెండ్ అయ్యాయి. దీంతో ఈ జంట మధ్య ప్రగాఢ బంధం ఉందని అనుకుంటున్నారు. కార్తిక్ ఆర్యన్ తల్లి ఇటీవల ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ మంచి డాక్టర్ను కోడలిగా తీసుకోవాలని అన్న మాటలు ప్రాధాన్యత పొందాయి. ఈ వ్యాఖ్యలు శ్రీలీల కోసం అంటూ ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. దీంతో ఆ జంట గురించి మరింత స్పష్టత కలిగినట్లు అనిపిస్తోంది. ఇక శ్రీలీల మరియు కార్తిక్ ఆర్యన్ ప్రేమలో ఉన్నారో లేదో తెలియాల్సి ఉంది. ఇలాంటి వార్తలు విపరీతంగా ప్రచారం అవుతున్నప్పటికీ దీనిపై ఇంకా అధికారిక క్లారిఫికేషన్ లేదు.